మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్ జంట నగరాలు కానివ్వండి, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానివ్వండి, ప్రపంచం గర్వించేదగ్గ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దశ దిశ నిర్మాణం చేయాలంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లనే సాధ్యమవుతుందని చెప్పి సీమాంధ్ర సంబంధించినటువంటి ప్రజానీకం బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఇచ్చి వారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. మరి తెలంగాణలో ఇరిగేషన్ కానివ్వండి, మరి ఆ ప్రాంతంలో స్కూల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, గ్రామాల అభివృద్ధి జరిగినాయంటే అది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు నిన్న మొన్న మాట్లాడినప్పుడు ఇది ఆంధ్ర పార్టీ, ఈ ఆంధ్ర పార్టీ తెలంగాణలో మనగడ ఉండదు అని చెప్పి, బిడ్డ కేసీఆర్ మా దగ్గరనే చదువుకొని పోయినావు కదా, ఇదే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండే కదా పాఠాలు నేర్చుకుంది. కేసీఆర్ నిజమైనటువంటి రాజకీయ నాయకుడైతే ఫస్ట్ ఫోటో పెట్టుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాది ఆంధ్ర పార్టీ అంటే నీ టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆ ఎనభై పర్సెంట్ రాజకీయంలో ఉన్నటువంటి మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అది మా తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఒక్కసారి మీరు ఆత్మ విమర్శన చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ వేదిక ద్వారా కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీకి ఛాలెంజ్ చేస్తున్నా. మాది ఆంధ్ర పార్టీయా, తెలంగాణ పార్టీయా, తెలుగు వాళ్ళ పార్టీయా? నేను ఎలక్షన్ల ముందే చాలా సందర్భాలలో మా తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులకు చెప్పిన, హైదరాబాద్లో మేము పది సీట్లు గెలుస్తాం, మీరు ఒక్క ఇరవై సీట్లు గెలవండి, ఎట్లా ప్రభుత్వాన్ని నడిపిస్తాడో మేము చూస్తామని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆయననే వాళ్ళ కుటుంబానికి అందరికీ పదవులు ఇవ్వాలి, ఎప్పుడు అరవై మూడు సీట్లు వచ్చినాయి, ఆ ప్రభుత్వం కూలిపోతుంది అనేటువంటి భయంతో ఎంఐఎం వాళ్ళ దగ్గర పోయి కాళ్ళ బేరం చేసుకొని వాళ్ళ సపోర్ట్ తీసుకున్నారు. ఈ హైదరాబాద్ సిటీలో ఎంఐఎం వాళ్లకు అధికార పార్టీ అండలేకపోతే వీళ్ళకేమో మనుగడ ఉండదు. మరి ఇటువంటి కుళ్ళు కుతంత్రాల రాజకీయాలు చేసి తెలంగాణలో మరి సర్వేవల్ కావాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. మేము పదిహేను మంది మేము ఉండొచ్చు, మీరు ప్రభుత్వాన్ని పద్ధతి ప్రకారం నడిపిస్తే, మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోని మీరు ప్రాపర్గా అమలు చేయగలిగితే మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అధికారం కోసం అనేకమైనటువంటి వాగ్దానాలు చేసిండ్రు. ఒక్కవేళ మీరు ఆ వాగ్దానాలను గిట్ట ఇంప్లిమెంట్ చేయకపోతే మీరు అసెంబ్లీ ఎట్లా నడిపిస్తారో మేము కూడా చూస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. హైదరాబాద్ మాది మాది అంటుండ్రు. హైదరాబాద్ మాది, Telugu Desam Party నిర్మాణం చేసినటువంటిది హైదరాబాద్. కాబట్టి హైదరాబాద్లో ఏదన్నా హక్కు ఉందంటే అది ఒక్క Telugu Desam పార్టీకే ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి కష్టానికి ఫలితమే ఈ హైదరాబాద్ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కృష్ణా జలాలు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఫ్లైఓవర్లు నిర్మించింది చంద్రబాబు నాయుడు గారు, గాంధీ హాస్పిటల్ కట్టించింది చంద్రబాబు నాయుడు గారు, హైటెక్ సిటీ కట్టించింది చంద్రబాబు నాయుడు గారు. మరి ఉద్యోగం కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసింది Telugu Desam పార్టీ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు టీఆర్ఎస్ వాళ్ళకి అధికారం రాగానే విర్రవీగి మాట్లాడుతూ ఉన్నారు, అనేకమైనటువంటి అంశాలు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్లకు కనీసం సిగ్గు సీము నెత్తురేమన్నా ఉంటే Telugu Desam పార్టీని ఆంధ్ర పార్టీ అని ఏ నోరుతోని కేసీఆర్ గారు అంటుండ్రో ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని ఒక్కసారి నువ్వు ఇరవై సంవత్సరాలు వెనక్కి తిరిగి చూడు, బిడ్డ ఏడ చదువుకొని ఎక్కడికి వచ్చినవో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా, మన చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పటికీ తెలంగాణ అభివృద్ధి చేసేటువంటి, తెలంగాణ కోసం పోరాటం చేసేటువంటి హక్కు మన నాయకునికి ఒక్కనికే ఉంది. కేసీఆర్ గారు ఏమో ఆంధ్ర రాష్ట్రానికి రాలేడు, మన నాయకుడు అక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు. ఇక్కడ అభివృద్ధి చేసిండు, అక్కడ అభివృద్ధి చేసిండు. ప్రజలని మభ్యపెట్టడానికి అనేకమైనటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది. మూడు ఎకరాల పొలం అని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఏ విధంగా జీతాలు ఉన్నాయో ఆ విధంగా వీళ్ళకి ఇస్తామని చెప్పి మీరు ఎన్ని వాగ్దానాలు చేసిండ్రో ఆ వాగ్దానాలని మీరు తప్పకుండా అమలు చేయాలి. లేకపోతే Telugu Desam పార్టీ వదిలిపెట్టదని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.